ys sharmila తెలంగాణలో పార్టీ ఎందుకు ఎత్తేసింది? జగన్మోహన్ రెడ్డితో షర్మిలకు నిజంగానే గొడవలున్నాయా? అన్న పతనం కోసమే పనిచేస్తుందా? కొణతాల రామకృష్ణ జనసేన పార్టీలో చేరేందుకు సిద్ధం చేసుకున్న తర్వాత షర్మిల ఎందుకు కలిసింది? అన్నను గద్దె దించడం కోసమా? అన్నను గద్దె నెక్కించడం కోసమా? షర్మిల వ్యూహమేంటి? అన్నా చెల్లెళ్ళ ఆర్టిఫిషియల్ డ్రామాలో పావులెవరు? హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Y S Sharmila, Y S Jaganmohan Reddy ఇద్దరు అన్నా చెల్లెళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు. అలాగే రాజకీయ వారసులం మేమే అంటూ ఒకరేమో వైఎస్ఆర్సీపీ పార్టీ పెడితే, ఈమెనేమో తెలంగాణకు వెళ్ళి నేను రాజన్న బిడ్డను, నన్ను ఆశీర్వదించండి అంటూ వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టింది. ఈ ఇద్దరి మధ్యన విభేదాలు ఉన్నట్లు నటిస్తున్నారా లేదా నిజంగానే విభేదాలు ఉన్నాయా? వాస్తవానికి ఈమె తెలంగాణలో పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి అన్నకు అండదండలుగా ఉండొచ్చు కదా, మరి ఎందుకు లేదు? ఈమె కూడా రాజకీయంగా ఎదగాలి, ఈమె కూడా ముఖ్యమంత్రి అవ్వాలనే బలమైన ఆకాంక్షతో పనిచేస్తున్నారా అంటే కాదు. దీని వెనకాల పెద్ద స్కెచ్ ఉంది. వాస్తవానికి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు పెట్టాల్సిందంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన సూచనతోనే ఆమె వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టింది. తెలంగాణలో కేసీఆర్ వ్యతిరేక ఓటు అంటే మొన్నటి వరకున్న ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేందుకే ఆమె వైఎస్ఆర్టీపీ అనే పార్టీ పెట్టిందనేది వాస్తవం. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకత మొదలైంది. ఈ సమయంలో ఎలాగైనా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి, చీల్చాలి. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ. ఈ సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చే ఒక పార్టీ కావాలి. అది ఎవరు? ఇదే ఆలోచనతో వైఎస్ షర్మిలను జగన్మోహన్ రెడ్డి అలా కా అలాగే కేసీఆర్ ఇద్దరు కలిసి రంగంలోకి దింపారు వైఎస్ఆర్టీపీ అనే పార్టీ ద్వారా. ఈమె ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చితే ఖచ్చితంగా అది కేసీఆర్ ప్రభుత్వానికి ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనతోనే ఈ టి వైఎస్ఆర్టీపీ అనే పార్టీని రంగంలోకి దింపారు. మొదట్లో షర్మిల కేసీఆర్ని అలాగే బీజేపీని అలాగే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని బలంగా మాట్లాడింది, బలమైన విమర్శలు చేసింది. రాను రాను మీరు గమనిస్తే కేవలం కేసీఆర్ని మాత్రమే టార్గెట్ చేసుకొని విమర్శలు చేయడం స్టార్ట్ చేసింది. షర్మిల పార్టీని తెలంగాణలో బలంగా నిలబడేందుకు కేసీఆర్ ప్రభుత్వం కూడా వెనక నుండి సహాయం చేసింది. విమర్శలు చేయడం స్టార్ట్ చేశారు. షర్మిలను టార్గెట్ చేసుకుని బలమైన విమర్శలు చేయడమే కాకుండా ఆమెను జైలు కూడా పంపించేందుకు ప్రయత్నాలు చేశారు. ఇదంతా షర్మిల నిలబడేందుకు, నిలదొక్కునేందుకు కేసీఆర్ ప్రభుత్వం సహాయ సహకారాలు చేసింది. సో ఆ తర్వాత ఇక్కడ సర్వేలు వచ్చాయి. కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు సర్వేలు వచ్చాయి. ఈ సమయంలో ఇక్కడ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ రోజు రోజుకు బలపడుతుంది. ఇక ఇది కాకుండా కేసీఆర్ చేసిన మరో తప్పు ఏంటంటే బీజేపీతో లోపాయకార ఒప్పందం పెట్టుకొని బండి సంజయ్ని రంగంలోంచి దించేశారు. అంటే బండి సంజయ్ కనుక ఉండుంటే బీజేపీ ఇంకా బలంగా తయారవుతుంది. సో బండి సంజయ్ని తప్పించాలనే ఒక ఆలోచనతో కేంద్ర పెద్దలతో లాలుచి పడి బండి సంజయ్ని తప్పించారనేది బహిరంగ రహస్యం. సో ఇదే టైంలో కాంగ్రెస్ పార్టీ పావులు కదిపింది. కాంగ్రెస్ పార్టీ కర్ణాటక చెందిన డీకే శివకుమార్ని అస్త్రంగా ఉపయోగించుకొని వైఎస్ షర్మిలను అడ్డు లేకుండా చూసుకుంది. ఇప్పుడు ys sharmila గనక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చితే, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అలాగే క్రిస్టియన్స్ల ఓట్లు గనక చీల్చితే అది కాంగ్రెస్ పార్టీకి బలమైన దెబ్బ తగులుతుందనే ఉద్దేశంతో షర్మిలను ఏదో విధంగా రంగంలోంచి తప్పించాలనే ఉద్దేశంతో డీకే శివకుమార్ని రంగంలోకి దించారు. డీకే శివకుమార్ వైఎస్ షర్మిలతో సంప్రదింపులు జరిపాడు. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ఒప్పందం కుదిర్చాడు. ఆ తర్వాత సోనియా గాంధీని కలవడానికి షర్మిల ఢిల్లీ వెళ్ళింది. ఇదంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంతోనే, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగింది. వైఎస్ ఫ్యామిలీకి డీకే శివకుమార్కి మొదటి నుంచి బాగా సత్సంబంధాలు ఉన్నాయి. మొన్న కర్ణాటకలో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి డీకే శివ శివకుమార్కి పెద్ద ఎత్తున డబ్బు కూడా పంపించాడనే విమర్శలు బయట బలంగా వినబడ్డాయి. సో డీకే శివకుమార్ నేతృత్వంలోనే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడానికి, ఆమె పార్టీని విలీనం చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. ఇక ఆ ఒప్పందంలో భాగమే ఆంధ్రప్రదేశ్లో షర్మిలకు అధ్యక్షురాల్ని చేసే హామీ కూడా తీసుకున్నారు. ఇక ఇదంతా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగింది, ఇది వాస్తవం. బయటకు మాత్రం జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు మధ్యన విభేదాలు ఉన్నాయి, అన్నా చెల్లెలకు పడడం లేదని ఒక కలరింగ్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇక అనుకున్నట్లే అంతా జరిగింది. షర్మిల ఎగ్జిట్ అయింది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలలేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అనుకున్నట్లుగానే బండి సంజయ్ని కూడా దించేయడం ఇక్కడ బీజేపీకి పెద్ద మైనస్, అలాగే కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయింది. ఇక ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయింది. ఇక ఎంటర్ అయిన డే వన్ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులను కలవడం మొదలుపెట్టింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అన్నకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనే విధంగా కలరింగ్ ఇచ్చుకుంటూ వస్తున్నారు ఇప్పటిదాకా. అది కంటిన్యూ కూడా చేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి డైరెక్షనే మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంపై పూర్తిగా వ్యతిరేకత మొదలైంది. అక్కడ తెలంగాణలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలనుకున్నారు, ఆఖరి టైంలో హ్యాండ్ ఇచ్చింది. సేమ్ టైం ఇక్కడ అన్నకు అండగా మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలి ఏ విధంగా అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారా. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు కూడా లేవు. సరే మహా అనుకుంటే వన్ పర్సెంట్ ఓట్లు తప్ప లేనే లేవు. మరి ఇక్కడ ఏదో ఒక పార్టీ ద్వారా ys sharmila ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలి. ఇప్పుడు pawan kalyan అలాగే చంద్రబాబు నాయుడు కలిశారు. pawan kalyan పదే పదే చెప్తున్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు నేను చీలకు చీలనివ్వకుండా చూస్తానని. కానీ ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్తేనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని విడగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రయత్నం చేయాలో అంత చేశాడు, వర్కౌట్ అవ్వలేదు. ఇద్దరు అలయన్స్లో ఉన్నారు, రేపు మాపో బీజేపీ కూడా అలయన్స్లోకి వస్తుంది. సో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి ఎలా అనుకున్న సందర్భంలో చెల్లెను మళ్ళీ బ్యాక్ రప్పించుకున్నారు. సో చెల్లెల రూపంలో ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలి. అదే డైరెక్షన్లో కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పాత నాయకులందరినీ దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలా చెప్తా, జగన్మోహన్ రెడ్డి కొంతమందికి ఇప్పుడు టికెట్లు ఇవ్వడం లేదు. చాలామంది నాయకులకు వాళ్ళ ప్లేస్లో కొత్త ముఖాలను తీసుకొస్తున్నాడు. ఇప్పుడు ఎవరినైతే బయటకు పంపిస్తున్నాడో వీళ్ళందరినీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది షర్మిల. ఉదాహరణకి ఆళ్ళ రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి బయటకు పంపించగానే షర్మిల అతన్ని లాగేసింది. ఇలా చాలామంది ఇప్పుడు ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి లాగుతూ అన్న దగ్గర నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు అటు జనసేనలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీలో చేరకుండా ఈమె ప్రయత్నాలు చేస్తూ వాళ్ళందరినీ, అంటే అన్న కాకుంటే చెల్లె, చెల్లి కాకుంటే అన్న దగ్గర ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అందులో భాగమే ఈమె ఇప్పుడు చక్రం తిప్పుతూ ఉంది. మనందరం అనుకుంటున్నట్టు షర్మిల వాళ్ళ అన్నకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నది అనుకుంటే మనం తప్పులో కాలేసినట్టే. లేదు, మీరు గమనించండి, ఎవరు కూడా కుటుంబం నుంచి పదవి అంటే అధికారాన్ని కోల్పోవడానికి, పోగొట్టడానికి ప్రయత్నాలు చేయరు. ముఖ్యంగా వైఎస్ ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీకి అధికారం అనేది ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అధికారాన్ని దూరం చేసుకోరు. అవసరమైతే వీళ్ళందరూ ఒక తాటిపైకి వచ్చి అధికారాన్ని ఎలా దగ్గరికి చేసుకోవాలో ప్రయత్నాలు చేస్తారు తప్పితే అధికారం కోసం ఎంత దూరమైనా వెళ్తారు కానీ అధికారాన్ని కోల్పోరు. ఇది గమనించండి.
కోడి కత్తి డ్రామాలు ఆడతారు, బాబాయ్ సంబంధించిన వగేరా వగేరా కూడా ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు అధికారం కావాలి. అందుకే ఇక్కడ చెల్లెల్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు అధికారం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెల్లెలు కనుక వ్యతిరేక ఓటు చీల్చితే ఎంతో కొంత కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ రూపంలో చీల్చగలిగితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడుతుంది. అందులో మెయిన్ ఎజెండానే ఇప్పుడు ప్రత్యేక హోదా అనే టాపిక్ను బయటకు తీసుకొచ్చారు. ప్రత్యేక హోదా అనేది అది ఇంపాసిబుల్. ఒక్కసారి గనక ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తే చాలా రాష్ట్రాలు ఉన్నాయి ప్రత్యేక హోదా కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ ఇవ్వాలి. అది జరగని పని. That Congress party అధికారంలోకి వస్తేనే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది ఇంపాసిబుల్ ఇంకా పది సంవత్సరాల వరకు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సేమ్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన డైలాగే చెల్ల చెప్తా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏ డైలాగ్ అయితే చెప్పాడో, నేను అధికారంలోకి వస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పిన డైలాగ్నే రాహుల్ గాంధీ ఇక్కడ మనం అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా ఇస్తాడు అని చెప్పి నమ్మబలికిస్తున్నారు. సో ప్రత్యేక హోదా ఆశ పెట్టి కనీసం ఐదు నుంచి ఆరు ఏడు శాతం ఓట్లు కనుక చీల్చితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడనేది వీళ్ళ ప్లానింగ్. ఇదంతా తల్లి చెల్లి కొడుకు కలిసి ఆడుతున్న పెద్ద డ్రామా. మీరు గమనిస్తే ఏ తల్లి అయినా కొడుకును అధికారంలోంచి బయటకు పంపాలని, అధికారానికి దూరం చేయాలని ఎవరు చూడరు. అలాగే వి విజయలక్ష్మి గారు కూడా అంటే షర్మిలని అడ్డం పెట్టుకొని షర్మిల ద్వారా రాజకీయాల్ని నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా చాలా వాస్తవం. మనకు తెలియకుండా మనందరం ఏమనుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి అలాగే ఇక్కడ షర్మిల అలాగే వాళ్ళమ్మ వీళ్ళందరూ వేరువేరు అయిపోయారు, వీళ్ళందరూ కుటుంబాలు విభేదాలు నడుస్తూ ఉన్నాయి, రాజకీయ విభేదాలు నడుస్తున్నాయని మనం అనుకుంటున్నాం. కాదు, వీళ్ళంతా మాస్టర్ ప్లాన్, మైండ్ గేమ్. ఇప్పుడు అదే దారిలో రీసెంట్గా జనసేన పార్టీలో చేరాలనుకున్న కొణతాల రామకృష్ణను కాంగ్రెస్ పార్టీలో చేర్పించేందుకు ఈమె కొణతాల రామకృష్ణను కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆయనకు ఆశ పెడుతున్నారు. అంటే ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో ఆయనను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి లాగేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన మొన్ననే pawan kalyan గారిని కలిశారు. నేను నా రాజకీయ జీవితం ఇకపై నేను పవన్ కళ్యాణ్తోనే ట్రావెల్ అవుతాను, pawan kalyan గారి సిద్ధాంతాలు నచ్చాయి, నేను జనసేన పార్టీలో చేరబోతున్నాను, చేరదామని చెప్పేసి కార్యకర్తల సమావేశంలో చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఆమె అక్కడ వాలింది. ఇక వీళ్ళే కాకుండా ఇంకొద్ది మంది నాయకుల దగ్గరికి కూడా వెళ్ళి ఎవరైతే తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటున్నారో, ఎవరైతే టికెట్ రాకుండా అంటే వైఎస్ఆర్సీపీలో ఉండి మొన్నటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ వ్యక్తులందరినీ కలిసి వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఓడిపోయినా పర్లేదు, ఎంతో కొంత ఓటు శాతం రాబడతారు కాబట్టి ఆ ఓటు శాతం చీల్చగలిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. కాబట్టి ఇదంతా అన్న చెల్లెలు తల్లి ఆడుతున్న ఆర్టిఫిషియల్ డ్రామా. ఇది మనకు అర్థం కాకుండా మనం జగన్మోహన్ రెడ్డి అలాగే ys sharmila మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పేసి మన మెయిన్ స్ట్రీమ్ మీడియా అలాగే మన యూట్యూబ్స్ అలాగే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మనం కథనాలు వేస్తున్నాం, చదువుతున్నాం, చూస్తున్నాం. వీటన్నిటిని చూసి మనం నమ్ముతున్నాం. అది వైఎస్ ఫ్యామిలీ అధికారాన్ని దూరం చేసుకుంటుందని మనం నమ్మితే మనంత పిచ్చోళ్ళు, మనంత అమాయకులు మరొకరు ఉండరు.